పోలీస్ కానిస్టేబుల్స్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు రాష్ట్రంలోనే అత్యున్నత ఫలితాలు సాధించి ప్రభంజనం మోగించారని శ్యామ్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ గుంటూరి శ్యామ్ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ప్రకటించిన పోలీస్ కానిస్టేబుల్ ఫలితాల్లో శ్యామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు సంచలన విజయాలతో ప్రభంజనం సృష్టించారు. రాష్ట్రంలో అన్ని జిల్లాలకు కలిపి ఆరు వేల పద్నాలుగు ఉద్యోగాలకు గాను ఇప్పటి వరకు వచ్చిన ఫలితాల ప్రకారం దాదాపు నాలుగు వేల ఐదుకు పైగా ఉద్యోగాలను మా వద్ద offline, online coaching, test series, material program ద్వారా విజయం సాధించారని, సివిల్ పోలీస్ కానిస్టేబుల్ విభాగంలో కల మూడు వేల ఐదు వందల నాలుగు పోస్టులకు గాను రెండు వేల ఇరవై ఐదు పోస్టులు, ఏపీఎస్పీ విభాగంలో గల రెండు వేల ఐదు వందల పది పోస్టులకు గాను పదిహేడు వందల ఎనభై పోస్టులు సాధించి ఒకే ఉద్యోగ నోటిఫికేషన్ లో అరవై ఏడు శాతం పైగా ఉద్యోగాలు కైవసం చేసుకున్న సంస్థగా శ్యామ్ ఇన్స్టిట్యూట్ రికార్డు సృష్టించిందని అన్నారు. తమ ఇన్స్టిట్యూట్ ప్రారంభించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన తరుణంలో ఫలితాలు రావటంపై ఆనందం వ్యక్తం చేశారు. అలాగే విద్యార్థులకు బోధన చేసిన గురువులకు, తమకు సహకరించిన తమ ఇన్స్టిట్యూట్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు.
రిలీజ్ అయిన పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలలో శ్యామ్ ఇన్స్టిట్యూట్ ప్రభంజనం సృష్టించింది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల పద్నాలుగు పోస్టులకు గాను నాలుగు వేల ఐదు మంది శ్యామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి నందుకు నేను శ్యామ్ ఇన్స్టిట్యూట్ తరఫున పిల్లలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సారీ పిల్లలకు అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఫలితాల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకులతో పాటు అన్ని జిల్లాల్లో ఫస్ట్ ర్యాంకులు సాధించడం జరిగింది. జి నానాజీ నూట అరవై ఎనిమిది మార్కులకు సాధించి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. అలాగే రమ్య మాధురి నూట యాభై తొమ్మిది మార్కులతో ఉమెన్ కేటగిరీలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అలాగే అచ్యుతరావు నూట నలభై నాలుగు పాయింట్ ఐదు మార్కులతో ఏపీఎస్పి కేడర్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించి సాధించడం జరిగింది. ఈ సందర్భంగా మా విద్యార్థులకు, మా అధ్యాపక బృందానికి, మా అధ్యాపకేతర బృందానికి శ్యామ్ ఇన్స్టిట్యూట్ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంత సక్సెస్ రావడానికి ప్రధాన కారణం శ్యామ్ ఇన్స్టిట్యూట్కున్న సిస్టమ్, అలాగే ఆ కోచింగులో ఇచ్చే శిక్షణ, అలాగే టెస్ట్.